టికెట్ తెచ్చుకున్నావు, బాగుంది. duvvada srinivas కూడా ప్రకటించాడు, బాగుంది. duvvada srinivas ఎమ్మెల్సీగా ఉన్నాడు, బాగుంది, గుడ్. బట్ మన వల్ల ఆ అమ్మాయి జీవితం రోడ్డెక్కింది. కన్నవారు అత్తవారు కోల్పోయి ఒక దశలో నాకు కలిసింది. కలిసి, సార్ మీ కుటుంబానికి నేనేం అన్యాయం చేశాను, ఏం ద్రోహం చేశాను, నాకు మీకు సంబంధాలు ఏంటి, ఎటువంటి రిలేషన్స్ మీకు నాకున్నాయి, మీరు మీ భార్య మీరు మీరు ఖండించరు, ఈ విషయాలన్నీ ప్రచారం చేయటం వల్ల అత్తవారు కన్నవారి దగ్గర సర్వస్వం కోల్పోయిన ముగ్గురు పసిపిల్లలు ఉన్నారు, నాకు చావే శరణ్యమని ఒక్క సెకండ్లో వెళ్ళి హ్యాంగ్ చేసుకుందాం. హ్యాంగ్ చేసుకుంటే నాకు హ్యాంగింగ్ ఎలా ఆపాలో కూడా నాకు తెలియదు. వెంటనే ఆ చెయ్యి ఇలా అడ్డు పెట్టాను, ఇలా చెయ్యి అడ్డు పెట్టి ఇక్కడ నెక్కి తగలకుండా అలా ఆపాను అంతే. అది ప్రమాదం అంట, నాకు తెలియదు. ఇక్కడ హ్యాంగ్ ఇక్కడ టైట్ అయిన ప్రమాదం అంట. అయినప్పటికి కూడా ఆల్రెడీ హాఫ్ హ్యాంగ్ అయిపోయింది. అయినప్పటికీ నా ఎదురుకే ఒక హోటల్లో ఇవన్నీ నాతో చెప్పడానికి వచ్చి ఆ ఇమోషనల్గా వెళ్ళి హ్యాంగ్ చేసుకున్నాను.
మీ ఎదురుగా చేసుకున్నాం.
ఆ టైంలో నేను రక్షించి వెంటనే అది ఎలా లాగాలో నాకేం తోచిందో మొత్తానికి నేను బయట తీసి చేశాను. నాకు ఒక క్షణం భయం వేసింది.
వాణి మేడం ఏమంటారంటే
నేను చెప్పింది వినండి, నా జీవితాలు నా జీవితాలు ఇలా దారితీస్తున్నాయా? ఒక మహిళ ప్రాణానికి ఒక మహిళ ప్రాణం పోయే స్థితికి వస్తుందా? నేను చనిపోవాలనుకునే ఆడబిడ్డకి నేను అండగా ఉంటానని మాట ఇచ్చానని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను.
అంటే ఆవిడే మమ్మల్ని డ్రాప్ చేశారని కొన్ని స్క్రీన్ షాట్ చూపించారు మీ బాబు మీడియాకి నిన్న రాత్రి.
ఏంటివి
కొన్ని స్క్రీన్ షాట్లు అంటే మీ మొబైల్లో ఆ అమ్మాయి తీసినట్టు, మీ పెద్ద పాప ఐదు తీసినట్టు, అది స్క్రీన్ షాట్స్ అన్ని కూడా
తిరిగాం కదండి, మేము తిరిగామని చెప్తున్నాను కదా.
ఇప్పుడు కాదు, రెండేళ్ళ కింద
రెండేళ్ల నుంచి రెండేళ్ల నుంచి కూడా తిరుగుతున్నాను. దేవాలయాలకు వెళ్ళాను, క్యాంపులకు వెళ్తున్నాము, నేను ఎక్కడికి వెళ్ళినా వెళ్తుంటాను ఇద్దరు. ఇది అబద్ధం కాదు, నిజమండి.
ఆవిడ మీరు తిరగడం వల్ల రెండో పాప మ్యారేజ్
రెండేళ్ల నుంచి మీరు తిరుగుతున్నారు కాబట్టి ఇప్పుడు మీ ఫ్యామిలీ మిమ్మల్ని వ్యతిరేకించింది అనుకోవాలా?
వాణి గారు కానీ వాణి గారు కానీ పెద్దమ్మాయి కానీ ఒకటే అంటున్నారు, మా నాన్నగారితో మాకు ఎలాంటి విభేదాలు లేవు, ఈ ఆస్తి కూడా మాకు వద్దు, కానీ నాన్నగారు ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటాం, లోపలికి ఎంటర్ చేయమని.
లేదు, చేయను. డోర్లు ఎరగొట్టారు కాబట్టి, ముందు రోజు కారాలు పట్టుకొని గుణపాలతో వచ్చారు కాబట్టి నో.
పాపని
ఎలా అవుతుంది duvvada srinivas స్వార్జితం ఎలా అవుతుంది?
ఏం చేసినా మన పాప.
పాప అంటే అర్థం ఏంటో చెప్పాను ఎంతసేపు, కూతురు అంటే ఎలా ఉంటారో చెప్పాను, మళ్ళీ ఎంత చెప్తాను. మాధురికి మీకు సంబంధం ఉందా అంటే ఈ రకంగా అంటే, ఒకవేళ మాధురికి నాకు సంబంధం ఉందని ముప్పై సంవత్సరాల్లో నువ్వు తీర్మానం చేసేటప్పుడు మన ఇంట్లో ఎన్ని గొడవలు వచ్చాయి, ఎన్ని సందర్భాలు వచ్చాయి? అప్పుడు ఎప్పుడు ఎందుకు ఈ దుష్ప్రచారం చేయలేదు? ఇప్పుడు ఎందుకు దుష్ప్రచారం చేసావు? కేవలం నన్ను చెడ్డ పేరు ద్వారా ఆ ఎమ్మెల్యే టికెట్ పొందడానికి. పొందిన తర్వాత కూడా ఊరుకుందా? ఇంకా ఎక్కువ చేసింది దుష్ప్రచారం. పోనీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఊరుకుందా? నేను ఓడిపోయాను, పతనం అయిపోయాను, గవర్నమెంట్ పోయింది, ఇప్పుడు ఊరుకుందా? ఇంకా కంపు చేస్తుంది. ఇప్పుడు ఏంటి ఆవశ్యకత అని నేను అడుగుతున్నాను. నీకు ఇవ్వాల్సిన ఆస్తులు ఇచ్చాను, నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తున్నాను, ఇప్పుడు ఏంటమ్మా నీ ఆవశ్యకత? ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు? What is the reason? Yes, నేను చెప్తున్నాను కదా, అమ్మాయికి నాకు అనుకోకుండా దగ్గర స్నేహం అయినాము, అడల్టరీ అడల్టరీగా ఉంటున్నట్టు అనుకోవచ్చు దీన్ని ఇంగ్లీష్లో, జ్యుడిషియల్ బా జ్యుడిషియరీ లాంగ్వేజ్లో అడల్టరీ అంటారు. A married woman and a married man can have a friendship. This is called an adultery. అది ఇప్పుడు నడుస్తుందని నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే మీకు విషయం చెప్పాలి, ఇంట్లోనున్నప్పుడే భోజనానికి సౌకర్యాలు లేని నేను ఈ రెండేళ్ళు ఎలా బ్రతికాను? This is main point. పలాసలో ఉన్నాను, కారులో మూడు రోజులు పడుకున్నాను, హోటల్లో ఉన్నాను, ఇప్పుడు ఈ రోజు వరకు ఈ క్షణం వరకు ఎక్కడున్నాను? భోజనం చేసావా, టిఫిన్ చేసావా, నిద్రపోయినావా, నీ పరిస్థితి ఏంటని అడిగేవారు ఉన్నారా? రెండేళ్లలో ఉన్నారా? ఇది వాడు అని అడిగిందా? పోనీ పిల్లల చేత అడిగించిందా నిన్నట్లాగా? నాన్న తిన్నాడా, ఉన్నాడా, ఏం చేస్తున్నాడు అని ఒక్కసారి ఒక్కసారి ఎంతసేపు నువ్వు చచ్చిపోయావు అనుకున్నావు, నీకు మాకు సంబంధం లేదు. ఎన్ని మెసేజ్లు చూపించకూడదు, కుటుంబం మీద ఏం మెసేజ్లు చూపెడతాను, పాపం తప్పు. ఎన్ని బండిల్స్ బండిల్స్ మెసేజ్లు తను వీళ్ళు, నీకు నాకు విడాకులు, నీకు నాకు సంబంధం, ఎప్పుడు విడాకులు విడాకులు విడాకులు, సంబంధం లేదనుకున్నప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చావు? నువ్వన్నీ నీకు రాసి ఇచ్చేసాను కదా, ఇంకేం చేయాలి? ఇవి కూడా రాసిస్తే ఆ ఇంట్లో నుంచి నువ్వు నాకు తాళం వేసినట్టే ఈ ఇంటికి తాళం వేయవని నమ్మకం ఏంటి? నిన్న రాత్రి వచ్చి తాళం విరగొట్టిన నువ్వు రేపు తాళం వేస్తే నా పరిస్థితి ఏంటని నేను సభ్య సమాజానికి ప్రజలకి నేను అడుగుతున్నాను. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాను, హౌస్లో, అసెంబ్లీలో, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నాను, ఏపీ గవర్నమెంట్లో ఒక బాధ్యత గల ప్రతినిధిగా పాతిక సంవత్సరాలు ప్రజలతో పనిచేసిన ఒక అనుభవంతో ఎన్నో మంచి పనులు చేసిన నాకు ఈ అపకీర్తి వచ్చిందే ఈ క్షణంలో. ఈ అపకీర్తికి నేనే ప్రజలకు అడుగుతున్నా ఏం చేయాలని, ఇదా విధానం అని అడుగుతున్నాను. ఈ పరిస్థితుల్లో నేను ఇక పరి పరిపరి విధాలు ఆలోచించి ఒక డెసిషన్కి వచ్చాను. You will go for divorce. Already two days serve అవుతుంది, నెక్స్ట్ పిటిషన్ పడుతుంది. అది అయిపోయినా ఏం అన్యాయం అయిపోయినా మా ఇద్దరికి మధ్య ఇష్టం లేనప్పుడు మేము దూరంగా ఉండాలని నేను అనుకున్నా. నా పిల్లలకి మాత్రం అన్యాయం జరగదు. నా పిల్లల్ని నేను చూసుకుంటాను. నా హైందవికి, నవీనాకి సర్వస్వం ఈ నాన్నున్నాడు. నాన్న బ్రతుకున్నంత వరకు మీ ఒంటి మీద ఏగవాలదు, మీకు అన్యాయం జరగదు. నాన్న చెబుతున్నాడు, మీకు ఇష్టం ఉంటే వినండి, ఇష్టం లేకపోతే వినకపోండి, నా ఇష్టం ఉంటే నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు. ఇంతవరకు నాన్న మీకు ఈ రోజు వరకు నిన్నటి వరకు ఎలా అయితే చూసినాడో ఇప్పుడు రేపు కూడా ఇంతకన్నా బ్రహ్మాండంగా చూస్తాడు అని నా హృదయం చెప్తుంది. నా హృదయపూర్వకంగా నేను చెప్తున్నటువంటి మాట, నేను నమ్మిన వెంకటేశ్వర స్వామిని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నా పిల్లలకి అన్యాయం జరగదు. తనకు కూడా కావలసిన ఆస్తి రాసిచ్చాను, పాతిక కోట్ల రూపాయలు విలువైన ఆస్తి రాసిచ్చాను, డబ్బులు ఇచ్చాను, ఇంకేం కావాలంటే ఇస్తాను. ఈ డివర్స్కి వీటికి సంబంధం అయితే లేదు.
ఏకపత్నిగా ఉండాలి అని మీరు అన్నారు. అప్పుడు మీరు చేస్తున్న ఈవిడ మాధురితో మీకున్న సంబంధాలు మీరు ఏ విధంగా సమర్థించారు?
మాధురికి నాకు పెళ్ళి అవ్వలేదండి, పెళ్ళి అవ్వలేదు.
ఆ మధ్యకాలంలో పుకార్లు కూడా వచ్చాయి
ఒకరిలో ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, పెళ్లి కాలేదు. అడల్టరీ, మ్యారేజ్, పెళ్ళైన అమ్మాయి పెళ్ళైన అబ్బాయి కలిసి ఉంటే ఇది సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఇది క్రిమినల్ కాదు, ఇది నేరం కాదని సుప్రీంకోర్టు ఒక డెసిషన్ ఇచ్చింది.
సార్. ఇప్పుడు
ఆ డెసిషన్ ప్రకారం ఆ డెసిషన్ ప్రకారం మా జీవనం కొనసాగుతుందే తప్ప పెళ్ళి అనేది ఎలా జరుగుతుంది? It's crime.
రెండు మూడు పెళ్లి చేసుకోకూడదు తప్పు తప్ప అడల్టరీగా ఎవరైనా ఉండొచ్చు అంటారు మీరు. దాన్ని ప్రోత్సహిస్తారు.
నాకు నేను దానికి సహకరించను, నేను దానికి సపోర్ట్ చేయను. నా పరిస్థితి అలాగ వచ్చింది కాబట్టి నాకు దాపరించింది. రామారావు గారు లక్ష్మీపార్వతికి పెళ్లి చేసుకున్నారంటే ఇష్టముడి చేసుకున్నారా, ఇలా పెళ్లి చేసుకోవచ్చని సందేశం కోసం చేసుకున్నారా? గతి లేని పరిస్థితులే చేశాయి ఆయనకి. అంటే నేను అతనికి దయచేసి సీన్లోకి తెచ్చాను అనుకోండి, మహానుభావుడు, పెద్ద ఆయన, దైవ స్వరూపుడు. నా దృష్టిలో నేను రామారావు ఫ్యాన్, ఎన్టీఆర్ ఫ్యాన్. నేను ఆయన జీవితం అంతా చదివాను కాబట్టి నాకు ఇష్టం. అలాంటి రామారావు గారికి ఆఖరి గడియలు అలా వచ్చి నాకు ఈ ఆఖరి గడియలు ఇంకా రాలేదు అనుకోండి, సరే ఈ సందర్భంలో నాకు ఇప్పుడు యాభై ఎనిమిది సంవత్సరాలు, ఈ వయసులో నాకు ఈ పరిస్థితి వచ్చిందని అనుకుంటాను, అంతేగాని ఇది మంచిది అని అర్థం కాదు.
ఓకే, కొత్త వ్యక్తిని జీవితంలోకి ఆహ్వానిస్తున్న తరుణంలో మీ రాజకీయ జీవితంపై ఇది మచ్చగా మిగలదా?
సార్, పుస్తకం పుస్తకం విప్పినట్టు జనానికి ఇప్పుడు చెప్పాను. ఇందులో భాగంగా ఈ రెండేళ్లలో వాళ్ళు తిండి ఒక ఏ ఏ సమస్యను కూడా నేను ఎలా ఉంటున్నానో కూడా అని ప్రశ్నించని నా కుటుంబం ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తున్నారు. నా మీదకి దాడి చేశారు రెండు రోజులుగా. కనీసం ప్రశ్నించనుకుంటే నేను జైల్లో ఉన్నప్పుడు చాలాసార్లు జైల్లో ఉండేటప్పుడు అరవై రెండు రోజులు కనీసం జైలుకి పరామర్శకు రాలా, కనీసం బెయిల్కి పిటిషన్కి రెడీ చేయలే. నా సోదరుడు బాబా రెడీ చేశాడు పిటిషన్. బాబా ఆస్తి కోటి రూపాయలు షూరిటీ చూపించి నాకు బెయిల్ చేసి తీసుకొచ్చాడు. బెయిల్కి రాలా. భోజనం పట్ల భోజనం ఎవరో లాయర్ గారు నాకు భోజనం పంపించారు జైల్లో ఉంటే. అలాంటి బ్రతుకు బ్రతికింది నాకు ఈ రెండేళ్లలో మాధురి అనే అమ్మాయే నా భోజన వ్యవహారాలు, నాకున్న సమస్యలు ఏవైనా ఉంటే ఆమె చూసి నాకు ఇంచుమించు నాకు సహకరించింది. ఇది నిజం. ఆమె ఇక్కడికి వస్తూ ఉంటుంది, వెళ్తుంటుంది, అది నిజం. There is no fact. ఎక్కడ ఇందులో అబద్ధాలు, దీని గురించి ఏదో తర్జన భర్జనలు పడాల్సిన అవసరమే లేదని నేను చెప్తున్నాను. ఇక మీరు అడుగుతున్నారు దీనివల్ల మీ ప్రతిష్ట పోదా మీకు ఇదే అని. నా కుటుంబ వ్యవహారం అంతా చెప్పాను, ప్రజలే నిర్ణయిస్తారు. నేను చేసింది తప్పు అయితే అప్రతిష్ట పాలవుతాను. నేను చేసిన దానిలో ఏ తప్పు లేదని ప్రజలు గుర్తిస్తే, ఆ దేవుడు కరుణిస్తే, వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఇంకా మంచిగా ప్రజలకు సేవ చేస్తాను. ఇది నా నిర్ణయం. ఇది ఒక సపరేట్ సబ్జెక్టు. దివ్వెల మాధురి, ఈ అమ్మాయి ఇక్కడ టెక్కలే ఒక పెద్ద కుటుంబం, ఉన్నత కుటుంబమే. ఆ గౌరవమైన కుటుంబంలో ఉన్నటువంటి ఆ వ్యక్తి భరతనాట్యం టీచర్గా సోషల్ మూమెంట్స్లో విమెన్ ఎక్కువ టచింగ్ ఉండటం వల్ల ఈ అమ్మాయి మనకు రాజకీయాల్లోకి తెస్తే పనికొస్తుందని ఒకరోజు నేను ఇంట్లో వేరే పనిలో ఉంటే నాకు తెచ్చి పరిచయం చేసిన మహా వ్యక్తి ఎవరంటే దువ్వాడ వాణి. ఇది సెకండ్ ఎపిసోడ్, మా జీవితంలో మరొక స్టోరీ ఇది, దువ్వాడ వాణి. ఈమెని మనం మండల కన్వీనర్గా పెట్టి ఈమెతో చేయించుకుంటే రెండు వేల ఓట్లు టౌన్లో కలిసి వస్తాయని చెప్పి వీళ్ళు చేస్తారా? ఆయన ఆమె మామ గౌరవ ప్లేడరు పెద్ద ఆయన, వాళ్ళు పెద్ద కుటుంబం, వాళ్ళు చేస్తారా అంటే లేదు చేస్తారు, నేను నాకు చెప్పాను. సరే అలా చేస్తే మంచిదే, ఏదో పెడదాం, పదవి ఏదో పెడదాం, చేయమనండి అని అనుకున్నాం. అక్కడి నుంచి అమ్మాయి యాక్టివ్గా తిరగటం ప్రారంభించింది. ఎస్, పార్టీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ నేనేమనుకున్నానంటే కేవలం రాజకీయంగా తను తెచ్చింది అనుకున్నానే కానీ రాజకీయంగా అమ్మాయిని నా మీద వాడటానికి తెచ్చిన దుర్మార్గురాలు ఈ దువ్వాడవాణి ఇంత దుర్మార్గంగా ఆలోచించిందని నేను అనుకోలే. ఆ అమ్మాయి యాక్టివ్గా తిరుగుతుంటే, సోషల్ మూవ్మెంట్ ఫ్రీగా అమ్మాయి తిరుగుతుంటుంది, పార్టీలో పనిచేస్తుంది, అందరం సరదాగా ఉన్నాం. ఎస్, నాతో ఒకసారి తిరుపతి వచ్చింది, కార్యకర్తలు ఆమె ఒక్కరే అమ్మాయి రాలేదు, చాలామంది కేడర్ వచ్చారు, వాళ్ళందరితో పాటు కలిసి వెళ్ళాం, సరదాగా తిరిగి వచ్చాం. ఇవన్నీ జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో లేనిపోని అపోహలు, లేనిపోని వ్యవహారాల్లో ఆ అమ్మాయికి నాకు సంబంధాలు, లేనిపోని సంబంధాలు సృష్టించి ప్రజల ముందు, సభ్య సమాజం ముందు, ఆఖరికి అధిష్టానం ముందు కూడా ఈమె పేరు పెడితే డీజీపీ ఫర్ ఇంటెలిజెన్స్ లాంటి వాళ్ళు ఆమెకు పిలిచి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చి చాలా తీవ్రతరం చేశారు. పరిస్థితులు ఎలా నడుస్తుంటే కుటుంబ గొడవ మాది, దువ్వాడ వాణిది, దువ్వాడ శ్రీనివాస్ది. madhuri ఎవరు? madhuri అనే అమ్మాయికి ఏంటి నీ మీద దువ్వాడ వాణి ఇలా చెప్తుంది, నీ మీద దువ్వాడ వాణి దువ్వాడ శ్రీనివాస్కి నీకు సంబంధం ఉన్నట్టు చెప్తుంది, ఇది నిజమా? నిజమైతే నీకు నాకు సంబంధం లేదు. భర్త చెప్పేసినాడు, అత్తవారు చెప్పేసినారు, కన్నవారు నీకేంటి, నీకు గౌరవంగా ఇచ్చి పెళ్లి చేసి అన్నీ చేస్తే ఇలా వింటున్నామే, వాళ్ళు పక్కన పెట్టేసినారు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక మహిళ, ఒక ఒక స్త్రీ, సగటు సగటు మహిళ, సగటు మహిళకి సాటి మహిళకి నువ్వు ఇచ్చిన తీర్పు ఏంటంటే దువ్వాడ శ్రీనివాసు ఎన్నికలకు పనికిరాడు, దువ్వాడ శ్రీనివాస్కి మాధురికి మాధురికి సంబంధం ఉందని రాజకీయంగా ఒక ప్రచారం చేసి నా రాజకీయ జీవితాన్ని దెబ్బేసి ఆ టిక్కెట్ తీసుకునే దానిలో చేసిన ప్రయత్నమే దువ్వాడ. ఇప్పటికీ నాకు ఒక అనుమానం ఉంది, నా తప్పు ఏంటో నాకు అర్థం కాల.
ఇంటికి తాళం వేశారు. ఇంటికి తాళం వేసిన తర్వాత దర్జాగా ఇంటికి వెళ్ళవలసిన నేను, నాకు ఒకటి అనిపించింది, ఇన్ని సంవత్సరాలు ఎన్నో రోజులు నేను భోజనం రాత్రులు గడిపాను. ఒక్కోసారి కోపం వస్తే భోజనం కూడా పెట్టదు డైనింగ్ టేబుల్ మీద. నేనప్పుడు నాకు భోజనం పెట్టేవాళ్ళు ఎవరు లేదు, పనివాళ్ళ మీద ఆధారపడి బ్రతికే. నా కుటుంబంలో విలువ లేని పరిస్థితి, నా కుటుంబంలో నాకే సరైన భోజనం లేని పరిస్థితి, అవకాశం లేని పరిస్థితి. ఈ పరిస్థితికి నేను కొంచెం వాస్తవంగా చెప్పాలంటే సరే అని ఆమెకు దగ్గరయ్యాను. నేనున్నానని చెప్పాను. నువ్వు చనిపోవలసిన పని లేదు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, పిల్లలతో ప్రాణాలు కోల్పోవలసిన పని లేదు అని చెప్పాను. మేము బయటికి వెళ్ళటం నిజమే, క్యాంపులు తిరగటం నిజమే, దేవాలయాలకు వెళ్ళటం నిజమే చెప్పాను నేను. ఎస్, నాకేమనిపించిందంటే ఆ క్షణంలో మన కుటుంబం వాళ్ళు నాశనం అయిపోతున్న, చనిపోబోతున్నటువంటి ఒక అమ్మాయిని కాపాడడం, అండగా నిలబడ్డం, అంతే నాకు ఆమెకి రిలేషన్. అయితే ఇప్పుడున్న పరిణామాల్లో మళ్ళీ తాను నిలదొక్కుకోవడం, మళ్ళీ ఈ రెండేళ్లలో ఇంత జరిగినా మీ ముందుకు కానీ ప్రజల ముందుకు కానీ ఒక్క వార్త కూడా రాలే. madhuri అని ఎప్పుడు రెస్పాండ్ కాలే. నిన్న అయింది ప్రెస్ మీట్లో చూశాను. ఈ రెండేళ్లలో ఎప్పుడు రెస్పాండ్ కాలే. ఎందుకంటే నేను ఏది రెస్పాండ్ అయినా duvvada srinivas గారికి మైనస్ అవుద్ది, ఆ కుటుంబానికి మైనస్ అవుద్ది, పోతే నేను పోతాను కానీ ఆ కుటుంబానికి నేను అబాస్పాలు చేయనన్న కాన్సెప్ట్తో ఆమె ఇంతవరకు ఉండిపోయి నిన్న ఆమె మీద ఏదో దుష్ప్రచారం చేసినందుకు ఆమె రెస్పాండ్ అయ్యారని నేను తెలుసు. madhuriకి మీకు సంబంధం ఉందా అంటే ఈ రకంగా అంటే, ఒకవేళ madhuriకి నాకు సంబంధం ఉందని ముప్పై సంవత్సరాల్లో నువ్వు తీర్మానం చేసేటప్పుడు మన ఇంట్లో ఎన్ని గొడవలు వచ్చాయి, ఎన్ని సందర్భాలు వచ్చాయి, అప్పుడు ఎప్పుడు ఎందుకు ఈ దుష్ప్రచారం చేయలేదు, ఇప్పుడు ఎందుకు దుష్ప్రచారం చేసావు? కేవలం నన్ను చెడ్డ పేరు ద్వారా ఆ ఎమ్మెల్యే టికెట్ పొందడానికి. పొందిన తర్వాత కూడా ఊరుకుందా? ఇంకా ఎక్కువ చేసింది దుష్ప్రచారం. పోనీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఊరుకుందా? నేను ఓడిపోయాను, పతనం అయిపోయాను, గవర్నమెంట్ పోయింది, ఇప్పుడు ఊరుకుందా? ఇంకా కంపు చేస్తుంది. ఇప్పుడు ఏంటి ఆవశ్యకత అని నేను అడుగుతున్నాను. నీకు ఇవ్వాల్సిన ఆస్తులు ఇచ్చాను, నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తున్నాను, ఇప్పుడు ఏంటమ్మా నీ ఆవశ్యకత? ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు? What is the reason? Yes, నేను చెప్తున్నాను కదా, అమ్మాయికి నాకు అనుకోకుండా దగ్గర స్నేహం అయినాము, అడల్టరీ అడల్టరీగా ఉంటున్నట్టు అనుకోవచ్చు దీన్ని ఇంగ్లీష్లో, జ్యుడిషియల్ బా జ్యుడిషియరీ లాంగ్వేజ్లో అడల్టరీ అంటారు. A married woman and a married man can have a friendship. This is called an adultery. అది ఇప్పుడు నడుస్తుందని నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే మీకు విషయం చెప్పాలి, ఇంట్లోనున్నప్పుడే భోజనానికి సౌకర్యాలు లేని నేను ఈ రెండేళ్ళు ఎలా బ్రతికాను? This is main point. పలాసలో ఉన్నాను, కారులో మూడు రోజులు పడుకున్నాను, హోటల్లో ఉన్నాను, ఇప్పుడు ఈ రోజు వరకు ఈ క్షణం వరకు ఎక్కడున్నాను? భోజనం చేసావా, టిఫిన్ చేసావా, నిద్రపోయినావా, నీ పరిస్థితి ఏంటని అడిగేవారు ఉన్నారా? రెండేళ్లలో ఉన్నారా? ఇది వాడు అని అడిగిందా?
పోనీ పిల్లల చేత అడిగించిందా నిన్నట్లాగా? నాన్న తిన్నాడా, ఉన్నాడా, ఏం చేస్తున్నాడు అని ఒక్కసారి ఒక్కసారి ఎంతసేపు నువ్వు చచ్చిపోయావు అనుకున్నావు, నీకు మాకు సంబంధం లేదు. ఎన్ని మెసేజ్లు చూపించకూడదు, కుటుంబం మీద ఏం మెసేజ్లు చూపెడతాను.
విషయంలో ఏకపత్నిగా ఉండాలి అని మీరు అన్నారు. అప్పుడు మీరు చేస్తున్న తతంగం, ఇప్పుడు మాధురితో మీకున్న సంబంధాలు మీరు ఏ విధంగా సమర్థించారు?
మాధురికి నాకు పెళ్ళి అవ్వలేదండి, పెళ్ళి అవ్వలేదు.
ఆ మధ్యలో పుకార్లు కూడా వచ్చాయి
ఒకరిలో ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, పెళ్లి కాలేదు. అడల్టరీ, మ్యారేజ్, పెళ్ళైన అమ్మాయి పెళ్ళైన అబ్బాయి కలిసి ఉంటే ఇది సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఇది క్రిమినల్ కాదు, ఇది నేరం కాదని సుప్రీంకోర్టు ఒక డెసిషన్ ఇచ్చింది.
సార్. ఇప్పుడు.
ఆ డెసిషన్ ప్రకారం ఆ డెసిషన్ ప్రకారం మా జీవనం కొనసాగుతుంది తప్ప పెళ్ళి అనేది ఎలా జరుగుతుంది? ఇట్స్